Hi friends, welcome to Mari Farmer Vlogs. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, ఈరోజు అయితే ఎద్దులు మేపడానికి అయితే వచ్చినాం. అక్కడ మన మచ్చగాడు అయితే ఎద్దులు మేపుతున్నాడు, అలాగే యూట్యూబ్లో లైవ్ కూడా చేస్తున్నాడు. ఇప్పుడైతే మనం కొద్దిగా మాట్లాడదాం మన గురు ఫార్మర్ బ్లాగ్స్ దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ చేద్దాం, ఏమని చెప్తాడో సమాధానం. ఈ గడ్డి చాలా పడింది, ఎద్దులైతే కనిపిస్తున్నాయి. గురు ఫార్మర్ అయితే అక్కడ ఉన్నాడు. మనం చూడంగానే షాక్ అయిపోతాడు. ఇంకా ఇంటర్వ్యూ చేయడానికి ఇంతను ఇలా పట్టు పొలంలో ఈ గడ్డిలో వచ్చినారు నా దగ్గరకంటే. ఇంకా అయితే ఇంటర్వ్యూ అయితే చేద్దాం. ఇక్కడ ఎక్కడ ఉన్నాడు, లైవ్ అయితే పెట్టినాడు. ఇంతసేపు లైవ్కి వెళ్ళిన, లైవ్ నుంటే ఇప్పుడు బ్యాక్ వచ్చి వీడియో అయితే తీస్తున్నా. ఎద్దులు ఉన్నాయి, ఆడ చివరిలో కనిపిస్తున్నాడు, దూరం ఉన్నాడు. ఇప్పుడైతే మనం గురు ఫార్మర్ అయితే ఇంటర్వ్యూ చేద్దాం. హాయ్ గురు ఫార్మర్ గారు, ఎక్కడున్నారు? ఫుల్ చేస్తున్నారు లైవ్ అయితే. ఎద్దులు మీవేనివే? ఇప్పుడైతే మనం గురు ఫార్మర్ అయితే ఇంటర్వ్యూ చేస్తున్నాం. బ్రో, కాసేపు మైక్ ఆఫ్ చేసుకుని కొద్దిగా నాలుగు మాటలు నాతో మాట్లాడండి.
చెప్పండి Mari Farmer.
ఏం లేదు బ్రో, నేను ఇంటర్వ్యూ చేద్దామని వచ్చిన. ఇంతసేపు నువ్వు లైవ్ పెట్టినావు కదా, చూద్దామని వచ్చిన. మీరు ఇంత దాకా ఎదగడానికి సక్సెస్ ఎలా అయ్యారు బ్రో?
నాకు స్పెషల్గా అంటూ Mari Farmer Vlogs మొత్తం ఎలా చేయాలి ఏంది అనేది నాకు ఫస్ట్ నుండి నాకు సపోర్ట్ చేసింది అయితే మాత్రం Mari Farmer Vlogs.
Okay.